ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
చిన్నరామయ్యపాలెం అనే ఊళ్ళో కాంతం అనే ఇల్లాలుంది. తన భర్త చనిపోయాక ఆమె ఒంటరిగానే తన ఇద్దరి పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. అందుకే వయసులో చిన్నదైనా సరే మొదట తన కూతురు పావనికి పెళ్లి చేసి చాలా ముఖ్యమైన బాధ్యత తీర్చుకుంది. ఆ తరువాత తన కొడుకు రవికి బాగానే చదువు చెప్పించింది. ఇప్పుడు అతను ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ తనకొచ్చే జీతంతో తన తల్లిని కాలు కింద పెట్టనీయకుండా చూసుకుంటున్నాడు. ఒకసారి కూతురు తన తల్లిని చూసిపోవటానికని పుట్టింటికొచ్చింది. అప్పుడు కాంతం
రావే పావని, ఇంట్లో అందరు కులాసేనా? మీ అత్తగారి ఆరోగ్యం ఎట్టా ఉంటుందే? ఆ మోకాలు నొప్పులేవో అన్నారు, అవన్నీ తగ్గాయా? అందరూ బాగున్నారే బాబు. నిన్ను వదిలితే కూతుర్ని ఇలా గుమ్మంలో నించోబెట్టి మాట్లాడేసేలా ఉన్నావే. పక్క జరుగు, నాకు బాగా ఆకలేస్తుంది. వంటగదిలో ఏమున్నాయో చూసుకుని కడుపులో వేసుకోవాలి. పెళ్ళ ఇద్దరు పిల్లలు పుట్టిన నువ్వేం మారలేదే, ఆకలేస్తే గై గై చేస్తావు
అంటూ తన కూతుర్ని చూసి మురిసిపోతుంది కాంతం. ఈ విధంగా సంతోషంగా కాపురం చేసుకుంటున్న తన కూతుర్ని ఏడాదిలో ఒక్కసారో రెండుసార్లో కలుస్తూ ఉంటుంది ఆ తల్లి. అలా ఆకలి మీద ఇంటికొచ్చిన పావని కడుపు నిండా ఏదోటి తిన్నాక అప్పుడు చల్లబడుతుంది
అమ్మా, ఇప్పుడు చెప్పవే, ఏంటి ఇక్కడ కబుర్లు? అన్నయ్య ఎప్పుడొస్తాడు? సాయంత్రం అయిపోతుందా? వాడి సంగతి సరేలే, నువ్వొక్కదాని వచ్చావేంటి? వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకురావాలి కదా. ఎప్పుడో ఆరు నెలల క్రితం చూశానాళ్ళని, ఇప్పుడు నీతో పాటు తీసుకొచ్చుంటే బాగుండేది కదా. ఆహా, మనవల్ని చూడాలని అంత ప్రేమే ఉంటే నువ్వే మా ఇంటికి రావచ్చు కదే. ఏ అక్కడ నిన్ను మా అత్తగారేమైనా అంటదా? అయ్యో, మీ అత్తగారికేమే బంగారం లాంటి మనిషి, ఆమె అలా చూసుకోబట్టే కదా నీకు పుట్టింటి ధ్యాస రావడం లేదు. సరేలే, పిల్లలు. అబ్బా, వచ్చిన దగ్గర నుండి పిల్లలు పిల్లలు అంటున్నావే. ఆ పిల్లలు నా దగ్గరికి ఆకలేస్తేనే వస్తారే, మిగతావన్నీ వాళ్ళ నానమ్మ దగ్గరే. అసలు వాళ్ళకి అమ్మా నాన్న అవసరం లేదు. ఎన్ని రోజులైనా సరే వాళ్ళ తాతయ్య నానమ్మ ఉంటే చాలు. ఇంట్లో పిల్లలుంటే అంతేనే, సమయం తెలీదు. అందుకే మీ అన్నయ్య కూడా సంబంధాలు చూస్తున్నాను. వాడికి త్వరగా పెళ్ళైపోతే నేను కూడా మీ అత్తగారిలాగా మనవలతో కాలక్షేపం చేస్తానే. మీ పెద్దోళ్ళు ఎంత స్వార్థపరులే బాబు, మీ కాలక్షేపం కోసం మేం పిల్లల్ని కనాలంటారు.
అంటూ తల్లితో మాట్లాడుతూ సాయంత్రం వరకు సరదాగా గడిపింది పావని. ఆ విధంగా కాంతం తన కొడుకు రవికి పెళ్లి చేయటానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మీనాక్షి అనే అమ్మాయి కాంతం ఇంటికి కోడలవుతుంది.
ఆ సంబంధం తెచ్చింది కూడా పావని అత్తగారింటి తరపువారే కావటంతో మీనాక్షికి పావనితో చాలా మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఎవరి కాపురాలు వాళ్ళవి, ఎవరి జీవితాలు వాళ్ళవిగా తమ తమ అత్తగారిళ్లలో ఆ వదినా మరదలిద్దరి సంసారాలు సాగిపోతున్నాయి. అలా రవికి మీనాక్షికి పెళ్ళై ఎనిమిది నెలలైపోయింది. అప్పటి వరకు కోడలితో బాగానే ఉన్న కాంతంలో కొత్తగా మార్పులొచ్చాయి. ప్రతి చిన్న విషయానికి కోడలి మీద చిరాకు పడుతుంది, దురుసుగా మాట్లాడుతుంది. ఆ విషయం గురించి తన మరదలితో చెప్పుకోవాలని ఒకసారి ఒక రెస్టారెంట్కి మరదల్ని పిలిపించింది ఆ వదినగారు.
ఏంటొద్దునా, ఏదైనా సీరియస్ మ్యాటరా ఏంటి? అన్నయ్యకి నీకు ఏదైనా గొడవలా? లేదొదినా, మీ అన్నయ్య గురించి కాదు. ఈ మధ్య కొత్తగా అత్తయ్యగారు ఎందుకనో నా మీద ప్రతిదానికి చిరుబురులాడుతున్నారు. అన్ని విషయాల్లోనూ వచ్చి కావాలని ఏవేవో మాటలు అంటున్నారు. సడన్గా ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నా వల్ల ఏదైనా విషయంలో హట్ అయి ఉంటారంటావా? ఓస్, ఇంతేనా? అది నీ మీద కోపం కాదు, నువ్వేదో తప్పు చేశావని కాదు. మీకు పెళ్ళై వన్ ఇయర్ కావస్తుంది కదా, నువ్వింకా తల్లివి కాలేదని ఇండైరెక్ట్గా నీ మీద ప్రెజర్ ఇవ్వడం. అదేంటి వదినా, మాకింకా పెళ్ళయ్యి ఏడాది కూడా కాలేదు కదా, అప్పుడే పిల్లలేంటి? పైగా మీ అన్నయ్య ముందే చెప్పారు కదా, ఆయనకి వన్ ఇయర్ తర్వాతే ప్రమోషన్ వస్తుంది, అదొచ్చాక ప్లాన్ చేద్దామని చెప్పారు. నీకు కూడా ఆ విషయం చెప్పాను కదా. చూడొదినా, మన జనరేషన్ వాళ్ళకి ఈ ప్లానింగ్లు ప్రిపరేషన్లు కావాలి, కానీ వాళ్ళు పాతకాలం వాళ్ళు కదా, వాళ్ళకి పెళ్ళైన ఏడాదిలోపు పిల్లలు కావాలి. ఆ పుట్టిన పిల్లలతో వీళ్ళు ఆడుకోవాలి, కాలక్షేపం చేయాలి, ఆ ఆనందంలో లోకాన్నే మర్చిపోవాలి. అలా వాళ్ళ ప్రయారిటీస్ వేరుగా ఉంటాయిలే వదినా. పెళ్ళైన ఏడాదిలో మా అత్తగారు కూడా అంతే, ఇలాగే చేసేవాళ్ళు. ఫైనల్గా నేను కన్సీవ్ అయ్యాక అంతా సెట్ అయ్యింది. కానీ వదినా, ఇప్పుడు అత్తయ్యగారి కోసమని మేం పిల్లల్ని ప్లాన్ చేయటం అంటే మీ అన్నయ్య ఒప్పుకోరేమో కదా. ఏం అక్కర్లేదు వదినా, ఇప్పుడు రోజులు వేరు. మెంటల్గా ప్రిపేర్ అవ్వకపోతే ప్రెగ్నెన్సీలో చాలా ప్రాబ్లం అవుతుంది మనకి. పైగా అన్నయ్య నాలాగా త్వరగా కలిసిపోయే రకం కాదు, వాడు కొద్దిగా మొహమాటం టైపు. అందుకే వాడికి నీకు పూర్తిగా అండర్స్టాండింగ్ వచ్చాకే పిల్లల్ని ప్లాన్ చేసుకోండి. మీకు కానీ వాడికి కానీ ఇంకా ఏజ్ ఉంది కదా. మరి ఈలోపు అత్తయ్య గారు? మా అమ్మ సంగతి నాకొదిలే, తనకి పిల్లలంటే ముద్దు ముద్దుగా మాట్లాడుతూ మాలాగా సైలెంట్గా ఉంటూ వెనక వెనక తిరుగుతూ టైం తెలియకుండా చేస్తారనే భ్రమలో ఉంది. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారు, మహా డేంజర్ వీళ్ళు. అందుకే అమ్మ నిన్ను పిల్లల గురించి తొందర పెట్టకూడదంటే మొదట అమ్మకి పిల్లలంటే కొద్దిగా భయం పుట్టించాలి. అదేలా, నా దగ్గర ఒక సూపర్ ప్లాన్ ఉంది
అని చెప్పి తన వదినగారి చెవిలో ఏదో ప్లాన్ ఊదింది. దాని ప్రకారం ఒకరోజు ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఇంటికొచ్చింది మీనాక్షి. వాళ్ళని చూసిన కాంతం,
యామే కోళ్ళ, ఎవరే ఈ పిల్లలు? చూడ్డానికి భలే ముద్దుగా ఉన్నారు. చూస్తే నా దిష్టి తగిలేలా ఉంది. మా ఫ్రెండ్ పిల్లల అత్తయ్య గారు, దానికి కాస్త హెల్త్ బాలేదు, అందుకే హాస్పిటల్కి వెళ్ళొస్తాను, కాసేపు పిల్లల్ని చూసుకోవే అంటే తీసుకొచ్చాను. మీకు కూడా కాసేపు కాలక్షేపం అవుతుంది కదా అని. పోనీలే, ఎప్పటికైనా పిల్లలతో కాలక్షేపం అవుతుందని తెలుసుకున్నావు. ఎక నువ్వు ఎప్పటికి నీళ్ళోసుకుంటావో ఏమో. సరే పిల్లలు రెండర్రా, మన వాళ్ళ గదిలోకి వెళ్ళి ఆడుకుందాం.
అని ఒక పుల్లవిరుపు మాట అనేసి ఆ ముగ్గురు పిల్లల్ని తీసుకుని వంటగదిలోకి వెళ్ళింది. పిల్లలతో ఆడుకోవటం అంటే ఎప్పుడో తన పిల్లలతో చిన్నప్పుడు ఆడుకుంది గనక ఈ రోజుల్లో పిల్లల సంగతి కాంతానికి తెలీదు. అందులోనూ తన కూతురికి ఇద్దరు పిల్లలు పుట్టినా వాళ్ళెక్కువగా ఈ అమ్మమ్మ దగ్గర లేకపోవటంతో ఈ జనరేషన్ పిల్లలతో ఎలా ఉంటుందో కాంతానికి పాపం తెలియలేదు. అందుకే మొదటి రోజు వాళ్ళు ఆడుకుంటుంటే చక్కగా వాళ్లతో కాలక్షేపం చేసింది. ఆ తర్వాత రోజు తనే వాళ్ళని తీసుకురమ్మని అడిగింది. దాంతో కోడలు వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకొచ్చింది. ఇక ఆ రెండో రోజు నుండి ఆ పిల్లల అసలు సిసలైన అల్లరి మొదలైంది. అలా ఒక గంటసేపు ఆ పిల్లల అల్లరిని భరించాక కాంతానికి తలనొప్పి మొదలైంది. మొదటి నుండి కాంతంకి ప్రశాంతంగా ఉండటం అలవాటు. ఆమె ఒంటరిగా ఉంటే కనీసం రేడియో గాని టీవీ గాని పెట్టుకోదు. ఎందుకంటే తనకి ఇల్లంతా ప్రశాంతంగా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే కాంతం శాంతం టైప్ అన్నమాట. కాని ఈ చిచ్చరి పిడుగులొచ్చాక వాళ్ళ అల్లరితో కాంతం తల బద్దలైపోతుంది.
ఏమే కోళ్ళ, ఏంటి ఈ పిల్లలు మరీ అల్లరి పిల్లలాగున్నారు? లేదత్తయ్య, నిజానికి ఈ రోజుల్లో పిల్లలతో పోలిస్తే ఈ పిల్లలు పెద్ద అల్లరి వాళ్ళు కాదని చెప్పాలి. మీకు తెలియదు కదా, మన వదిన పిల్లలు వీళ్ళకన్నా అల్లరి. అసలు వాళ్ళని ఒక గంట భరించడం అంటే ఎంత కష్టం అనుకున్నారు? మీకు అసలే సౌండ్ పొల్యూషన్ పడదు కదా, అందుకే వదిన వాళ్ళని ఇక్కడ తీసుకురాదు.
అంటూ మెల్లిగా పిల్లల గురించి ఎలా ఎక్కించాలో తన మరదలిచ్చిన ప్లాన్ ప్రకారం అలాగే ఎక్కించసాగింది మీనాక్షి. అలా రోజురోజుకి మోతాదు పెంచుతూ తన మరదలి డైరెక్షన్లో ఆ వదినగారు ఆడుతున్న పిల్లల డ్రామా కాంతం మీద బాగానే పనిచేస్తుంది. అందుకే రాన్రాను కోడలతో పిల్లల విషయం అడగటమే తగ్గించింది. ఎంతసేపు తనకిల్లు ప్రశాంతంగా ఉండాలి, ఇంట్లో ఏ అల్లరి గాని గోలగాని ఉండకూడదు. కాని పిల్లలున్న ఇల్లు ప్రశాంతంగా ఎందుకుంటుంది? ఉండదు కదా. అందుకే రోజురోజుకి కాంతానికి పిల్లల ఊసెత్తితేనే భయం మొదలైంది. అలా ఏడాది దాటిపోయింది. రవికి అనుకున్నట్టుగానే ప్రమోషన్ వచ్చింది. వాళ్ళు ఆ ఆనందంలో ఉండగానే మీనాక్షి కూడా కన్సీవ్ అయింది. అంతే, సైలెన్స్ కాంతానికి ఇప్పుడు గుండెల్లో గుబులు మొదలైంది. అలా ఆ వదినా మరదల్లిద్దరూ కలిసి పిల్లల డ్రామా ఆడి ఆ అత్తగారిని అంతలా భయపెట్టేశారు. ఇది వాల్టి కదా వదినా మరదళ్ళ పిల్లల డ్రామా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Venkojipalem అనే ఊరిలో ఏకాంబరం, సుధాకరం అనే ఇద్దరు పెద్ద మనుషులున్నారు.
వాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళయ్యి పిల్లలున్నా కూడా వారు మాత్రం చిన్నతనం నుండి ఎంత స్నేహంగా అయితే ఉన్నారో ఈ రోజుకి అదే స్నేహంతో ఉన్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే వాళ్ళ శరీరాలు మాత్రమే వేరు వేరు, కానీ ప్రాణం మాత్రం ఒక్కటే అనేంత స్నేహం వాళ్ళిద్దరిది. అందుకే ఎవరి కుటుంబాలు వాళ్ళవి, ఎవరి పాట్లు వాళ్ళవి అన్నట్టు ఉన్నా కూడా ఒకరి ఇంటి మంచి చెడులకి మరొకరు అండగా ఉంటూనే ఉన్నారు. ఇక ఏకాంబరం విషయానికొస్తే అతనికి ముగ్గురు కూతుళ్ళు, ఆ తర్వాత ఆఖరికి ఒక్క కొడుకు. ముగ్గురు ఆడపిల్లల తర్వాత పుట్టినవాడు కావటంతో ఆ ఇంట్లో ఆడపడుచుల డామినేషనే ఎక్కువగా ఉండేది. ఆ అక్కలు ముగ్గురు పెళ్లిళ్ళై అత్తగారిళ్లల్లో సుఖంగా కాపురాలు చేసుకుంటున్నా తమ పుట్టింటికొచ్చినప్పుడు మాత్రం వాళ్లదే ఇక్కడ పెత్తనం. ఇక ఆ ఇంటి కోడలు సురభి, పేరుకు తగ్గట్టే అనుకువైన ఇల్లాలు. ఒకరోజు ఏకాంబరం దగ్గరికి వచ్చి అతని కోడలు సురభి ఇలా అంటుంది.
మామయ్య గారు, వచ్చే వారమే అత్తయ్య గారి మూడో నెల మాసికం ఉంది, గుర్తుంది కదా? వదిన వాళ్ళకి ఒక మాట చెప్పి రావాలి, మర్చిపోకండి.
మూడో నెలదే కదమ్మా, వెళ్ళి చెప్పే పనే ఉంది, ఫోన్ చేసి చెప్పేద్దాంలే.
వద్దులేండి మామయ్య, మళ్ళీ ముగ్గురు వదినల్లో ఎవరో ఒకరు నొచ్చుకుంటారు. ఎలాగో ఆడపిల్లల్ని చూసినట్టు ఉంటుంది, ఇలా కార్యక్రమం ఉందని చెప్పినట్టు ఉంటుంది. ఒక్కసారి వెళ్ళిరండి మావయ్య. ఈ విషయం మీతో చెప్పలేదంటే మీ అబ్బాయి నా మీద కోపడతారు.
నిజంగా నీలాంటి కోడలు మా ఇంటికి రావటం నా కూతుళ్ళ అదృష్టం అమ్మా సురభి. లేకపోతే ఆడపడుచుల గురించి ఎంతగా ఆలోచించే వదినలెవరున్నారు ఈ రోజుల్లో. సరేలేమ్మా, ఇలాంటి కార్యక్రమాలకి అలా వెళ్ళి పిలవటం పద్ధతో కాదో నాకు తెలియదు గాని నువ్వు చెప్తున్నావు కాబట్టి నీకోసమైనా వెళ్ళి చెప్పొస్తాను అని అంటాడు. ఈ విధంగా తన ఆడపడుచులు తన అత్తారింట్లో ఒక్క మాట కూడా పడకూడదు అనే పట్టుదల ఎంత ఉందో, తను కూడా తన అత్తవారింటి నుండి ఒక్క మాట కూడా తెచ్చుకోకూడదు అనుకునే ఆత్మాభిమానం ఉన్న కోడలు సురభి. ఇకపోతే ఆ తరువాత మనం చెప్పుకోవాల్సింది ఏకాంబరం ఆరో ప్రాణం సుధాకరం గురించి. ఇతనికి ఇద్దరు పిల్లలు, ఇద్దరికీ పెళ్లిళ్ళైపోయాయి. కొడుకు విదేశాల్లో స్థిరపడిపోయాడు. కూతురు కూడా ఉత్తరాది రాష్ట్రంలో తన భర్తతో చాలా సంతోషంగా ఉంది. అందుకే ఏ బెంగలు టెన్షన్లు లేని హ్యాపీ లైఫ్ సుధాకరానిది. అతను ఎక్కడికి వెళ్లాలన్నా కూడా అతని భార్య గౌరీ లేకుండా ఎక్కడికి వెళ్లేవాడు కాదతను. ఒకరోజు గౌరీ తన భర్త సుధాకరంతో ఇలా అంటుంది.
యావండి, వనజొదింది మూడో నెల మాసికం మరో మూడు రోజులు ఉంది కదా. ఒక్కసారి ఏకాంబరం అన్న దగ్గరికి వెళ్ళి ఈ ఏర్పాట్లు అవి ఎంతవరకు వచ్చాయేంటో చూసి రాకూడదు?
అడిగేశావా? ఇంకా ఈ ముక్క అడగలేదేంటా అని రెండు రోజుల నుండి చూస్తున్నాను. మీ ఏకాంబరం అన్నయ్యకి ఏ ఇబ్బంది లేకుండా కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశానే. పోయింది నా సొంత చెల్లెలు కాకపోయినా అంతకన్నా ఎక్కువైన ఏకాంబరం భార్యే. పైగా నా చెల్లెలు అదృష్టవంతురాలు, పుణ్యస్త్రీగా పోయింది. అలాంటిది ఆమె విషయంలో లోటెందుకు రాణిస్తాను చెప్పు? అన్ని ఏర్పాట్లు చేసే ఉంచాన్లే అని మనిషి పోయిన బాధని మరిపించేలా తమ అభిమానంతో ఆ కుటుంబానికి వెన్నంటే ఉన్నారు ఆ భార్యాభర్తలు. అలా ఏకాంబరం భార్య మూడో నెల మాసిక కార్యక్రమం అయిపోయింది. ఇక అదే రోజు రాత్రి అతని కూతులు ముగ్గురు తమ తల్లి నగల పంపకాల విషయం గురించి ప్రస్తావిస్తూ ఇలా అంటారు.
నాన్న, నేను రేపు మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇకపోతే మిగిలిన విషయాలు కూడా మాట్లాడడం అయిపోతే. అక్క, ఎందుకలా నాంచుతావు? విషయం ఏంటో సూటిగా చెప్పేయి, నాన్నకి క్లియర్గా అర్థమవుతుంది.
ఏ విషయం గురించమ్మా మీరు మాట్లాడేది?
అదే నాన్న, అమ్మ నగలున్నాయి కదా, అవి మా ముగ్గురికి సమానంగా పనిచేస్తే బాగుంటుందని. ఎలాగో తమ్ముడు ఆ నగలు మొన్ననే బ్యాంక్ నుండి విడిపించుకుని వచ్చాడంట కదా, ఆ విషయం తేలిపోతే ఇప్పుడే తీసుకెళ్ళిపోదామని.
అది నిజమే గాని ఆ నగలకి మీకు సంబంధం ఏంటమ్మా?
మాకు సంబంధం లేకపోవడం ఏంటి నాన్న? తల్లి నగలు కూతుళ్ళకే కదా రావాలి.
ఎవరు చెప్పారమ్మా తల్లి నగలు కూతుళ్ళకి చెందుతాయని? అవేమీ మీ అమ్మ పుట్టింటి నుండి తెచ్చుకున్న నగలుగావు. వాటిలో ఒక కాసుల పేరు మాత్రమే తను పుట్టింటి నుండి తెచ్చుకుంది. మిగతావన్నీ నేను సంపాదించినవి. అలాంటిది ఆ నగలు మీకెందుకు ఇస్తాను? అవి నా కొడుక్కి కోడలికి వాళ్ళకి పుట్టబోయే బిడ్డలకి చెందుతాయి. ఇదే అసలు పద్ధతే. అసలు మీ పెళ్లిళ్ల కోసం, మీ పురుళ్ల కోసం, మీ పిల్లల మంచి చెడుల కోసం ఇప్పటికీ ఆ నగల్ని ఎన్నిసార్లు బ్యాంకుల్లో తాకట్టు పెట్టి మీ అవసరాలకి ఏ లోటు లేకుండా ఎన్నిసార్లు తీర్చామో మీకు తెలీదా
ఇప్పుడు ఆ లెక్కలన్నీ ఎందుకు నాన్నా?
అని కూతుళ్ళు తండ్రిని నిలదీస్తుంటే అప్పటి వరకు మౌనంగా ఉంటూ అదంతా వింటున్న సుధాకరం మధ్యలో కలగజేసుకుంటాడు. అరే చిన్నోడా, ఇప్పుడు ఆ లెక్కలు ఎందుకంటారంటే? ఇప్పుడుగాక ఇంకెప్పుడు ఈ లెక్కలు మాట్లాడేది? ఈ విషయాల్లో ఏ ఒక్కరికి ఏ లోటు లేకుండా చూసుకున్నారమ్మా ఇన్నాళ్ళు మీ అమ్మా నాన్న. కట్నాల విషయంలో గాని, పెట్టిపోతల విషయంలో గాని, ఆఖరికి సారెలు మీ పిల్లల మంచి చెల్లుకి పెట్టుబడుల విషయంలో కూడా ఏనాడు మీ అత్తారిళ్లలో మీకు మాట రానివ్వలేదు కదమ్మా వాళ్ళు. మరిప్పుడొచ్చి ఆ నగలు మీకు మాత్రమే కావాలంటే ఇక ఆఖరివాడు మీ తమ్ముడికి ఆడి పిల్లలకి ఏం మిగులుతాయే?
నువ్వు కూడా నాన్నలాగే మాట్లాడతావేంటి మావయ్య? నాన్నంత చేశాడు, తమ్ముడు అంత చేశాడంటావేంటి? అదంతా వాళ్ళ బాధ్యత కనుక చేశారు. అసలు ఇంటి కోడలికి మనం పెట్టేదేంటి? ఆమె కావాలంటే ఆమె పుట్టినింటి వాళ్ళు పెట్టుకుంటారు.
చాలా తప్పురా మాహి. అలా లెక్కగట్టి చూస్తే మీ పుట్టిల్లు మీకు ఎప్పటికీ వాళ్ల శక్తికి మించి చేసింది. కనకట్ట మాట్లాడకండి. అసలు అదేం ఆలోచన మీకు? మీ తమ్ముడు మరదలకి కేవలం తమ జీవితాల్ని మీకోసం ధారపోసే బాధ్యతే గాని తన తల్లి నగల్లో తమకి వాటా దక్కించుకునే అర్హత లేదంటారా వాళ్ళకి? ఈ రోజుకి తమ అక్కల అవసరాలు తీరాకే తన అవసరాలు అనుకుంటాడే మీ తమ్ముడు. అసలు మీ అమ్మ పుట్టింటి నుండి తెచ్చుకున్న పసుపు కుంకుమ పొలం కూడా మీకే వదిలేశాడు కదా. దానిలో వాడేం వాటా అడగలేదే. పైగా అది ఎంత విలువైన పొలం మీకు తెలీదు. అలాంటిది మీ అమ్మ నగలు మహా అయితే యాభై లక్షలైన విలువ చేస్తాయో లేదో. అలాంటిది వాటి కోసం మీరెలా ఆశిస్తారే?
అంటూ అత్యాశతో విచక్షణ లేకుండా తమ స్వార్థం మాత్రమే చూసుకుంటున్న ఆ ఆడపడుచులు ముగ్గురితో వాగ్వాదానికి దిగారు. అలా ఆ మాటలు పెరిగిపోతున్న దశలో ఇంటి కోడలు సురభి మధ్యలో కలగజేసుకుంటుంది.
మావయ్య, మీరేమీ అనుకోకపోతే నేనొక మాట మాట్లాడతాను. ఆ నగలు మాకొద్దులేండి మావయ్య, అవి వదినలకే ఇచ్చేయండి. ఇంటికొచ్చిన ఆడపడుచుల్ని నొప్పించి పంపకండి మావయ్య. చూడమ్మా సురభి, ఈ మంచితనమే ఇంతవరకు తెచ్చిందే. నీకు మీ ఆయనకి వాళ్ళ అమ్మ నగలు అక్కర్లేకపోవచ్చు. రేపు మీకొక ఆడపిల్ల పుడితే దానికి వాళ్ళ నానమ్మ బంగారం అక్కర్లేదు. అది కాదులే పెద్దమ్మ నా ఉద్దేశం. తన ఆడపడుచులు పుట్టింటి నుండి సంతోషంగా వెళ్ళాలే కాని బాధతో వెళ్ళకూడదంటారాయన. ఒకవేళ ఇప్పుడు ఆయన ఉన్నాగాని ఇదే మాట చెప్పేవారు. ఇదిగో ఇంటి కోడలు కూడా అదే చెప్తుంటే ఇంకా మీరెందుకు నన్ను అడ్డుపడుతున్నారు?
అని మరీ బరి తెగించి వాదనకి దిగింది పెద్ద కూతురు. అప్పుడు ఏకాంబరానికి ఏం చేయాలో తోచక తల పట్టుకుని కూర్చున్నాడు. ఇంతలో సుధాకరం కలుగజేసుకుంటాడు. అరే ఏకాంబరం, ఇలా మాటలు పెంచుకుంటూ పోతే దూరాలు పెరుగుతాయి గాని సమస్య తీరదురా. ఓ పంజే, చెల్లెమ్మ నగలా ముగ్గురికి ఇచ్చే చెప్తాను. అదేలారా, పాపం కొడుకు కోడలికి నన్ను అన్యాయం చేయమంటావా? వాళ్ళకి కూడా అన్యాయం జరగదురా. అందుకే ఎన్నాళ్ళు తోబుట్టు కాకపోయినా గౌరిని సొంత చెల్లెలి కన్నా ఎక్కువగా చూసుకొని పండగని పబ్బమని వచ్చినప్పుడు నీ సొంత ఆడపడుచుకు పెట్టినట్టు నువ్వు గౌరికి పెట్టిన బంగారం ఉంది కదా, అదంతా నీ కోడలికే ఇచ్చేస్తుంది లేరా. అదెలా కుదురుతుందిరా, అది నా చెల్లెలికి నేను ప్రేమతో ఇచ్చుకుంది.
ఆయన సరిగ్గానే చెప్పారన్నయ్య. నేను నీ చెల్లెల్నైతే అది నా సొంత కూతురులాగానే కదా. ఎప్పుడూ పెద్దమ్మా పెద్దమ్మా అంట ఆప్యాయంగా అది నన్ను ఆదరించింది గాని బయట దానిలాగా ఎప్పుడూ చూడలేదు. అదీగాక తల్లి బంగారం కూతుర్లకే చెందాలని నీ కూతుర్లు చెప్పిన లెక్క ప్రకారమే నా కూతురికి నాన్న పెట్టిన బంగారం ఇచ్చుకుంటాను.
లేదురా, మా కారణంగా మీ పిల్లల మధ్య మీరు.
లేదన్నయ్య, నా పిల్లలు తల్లిదండ్రుల ఆస్తులకో బంగారాల కోసం ఆశపడేవాళ్ళు కాదు. వాళ్ళకి వ్యక్తిత్వం ఉంది. అసలు మా ఇంటి పెద్దగా ఈయన ఏ నిర్ణయం తీసుకున్నా ఈ రోజు వరకు ఆ నిర్ణయాన్ని వాళ్ళు మీరలేదు.
అదిరా ఏకాంబరం విషయం. కాబట్టి ఇక నువ్వు కాదు వద్దు అని అడ్డుపడకుండా ఉంటే చాలు. మా పిల్లకి మేం పెట్టుకునేది పెట్టుకుంటాం. నీ ఇంటి పెద్దగా నువ్విచ్చే తీర్పేంటో ఇచ్చుకోజాలు అని అడగటంతో ఒక దీర్ఘమైన నిట్టూర్పు తర్వాత ఏకాంబరం ఇలా అంటున్నాడు. ఇన్నాళ్ళు ఆడపిల్లలు ఇంటికి మహాలక్ష్ములురా అని నా కొడుక్కి చెప్పి పెంచాను. వాళ్ళకి పెట్టడం మనకి మంచిదిరా అని నేర్పించాను. ఆ విషయంలో నా కొడుకు బంగారం. ఇక నా కోడలైతే ఆడపడుచుల విషయంలో నా కొడుకునే మించిన వజ్రంరా. కాబట్టి ఈ ఇంటి పెద్దగా నేను చెప్పేది వినండి. నా కూతుళ్ళు తమ స్వార్థం తప్ప తమ తోడబుట్టినవాడి గురించి గాని పుట్టింటి గురించి గాని ఆలోచించలేనంత దురాశపరులైపోయారు గనక తమ తల్లి బంగారంతోటే తమ పుట్టింటి వాళ్లతో బంధం వాళ్ళకి తెగిపోవాలి. రేపు నేను పోయాక మాత్రం వచ్చి మీదపడి ఏడిస్తే నా పట్ల వాళ్లకున్న బాధ్యత కూడా తీరిపోతుంది. ఎందుకంటే నా కూతుళ్ళు బంధాల కన్నా బాధ్యతల్ని ఎక్కువ నమ్ముతున్నారుగా. అందుకే వాళ్ళకిక పుట్టింట్లో బాధ్యత తప్ప బంధం ఉండకూడదు. అట్టా ఒప్పుకునే వాళ్లే నా భార్య బంగారాన్ని తీసుకొనెళ్ళండి అని తండ్రి చెప్పిన తీర్పుతో ఇక ఆ ఇంట్లో ఎవ్వరూ మరో మాట మాట్లాడలేకపోయారు. అంత గొడవ జరిగాక కూడా ఆ కూతుళ్ళు ముగ్గురు తమ తల్లి బంగారం తాము తీసుకువెళ్లారు గాని క్షమించండి నాన్న అని ఒక్క మాట కూడా అడగలేదు. ఈ విధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అత్యంత స్వార్థపరులైన తన ముగ్గురు కూతుళ్ల విషయంలో ఓ తండ్రి ఇచ్చిన తీర్పు ఇది చాలా కఠినమైన తీర్పు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. కావ్య కడుపు నొప్పి డ్రామా ఆడుతుందని కావ్య ఫ్రెండ్ దీప ద్వారా తెలుసుకున్న రమేష్ ఆ విషయాన్ని వెంటనే వెళ్ళి తల్లి చెల్లితో తేల్చుకుని నాలుగు దులిపేసి వద్దామని వెళ్తుంటే శిరీష మాత్రం భర్తని ఆపుతూ ఇలా అంటుంది.
ఆగండి, ఎక్కడికి కోపంగా వెళ్తున్నారు?
ఇంకెక్కడికి, ఆ కావ్యకి మా అమ్మకి బుద్ధి చెప్పడానికి.
మీరలా ఆవేశపడితే వాళ్ళకి బుద్ధి రాదండి. వాళ్ళు చేస్తున్న తప్పు కూడా తెలీదు. పైగా ఇదంతా నేనే చేయించానని నన్ను నిష్ఠూరమాడతారు.
మరేం చేద్దామంటావు ఇప్పుడు
అలా అన్నారు బాగుంది. మీ చెవి ఇలా పడేయండి, ఏం చేయాలో నేను చెప్తాను.
అని శిరీష తన భర్త చెవిలో ఏదో చెప్తుంది. ఆ ఆలోచన విన్న రమేష్ భార్యతో ఇలా అంటాడు. పర్వాలేదు శ్రీమతి, మా అమ్మతో చెల్లితో అదే ఇంట్లో ఉండి ఉండి నీకు కూడా కాస్త గాలి తగిలింది, మంచి ప్లానే చెప్పావు అని చెప్పి డాక్టర్ దీప దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. చూడమ్మా దీప, ఇందాక తొందరపడి నీ మీద చేయి చేసుకున్నాను, నన్ను క్షమించు అని నిజాయితీగా ఒప్పుకుంటాడు రమేష్. అప్పుడు దీప ఇలా అంటుంది.
అయ్యో పర్వాలేదన్నయ్య, నేను చేసింది కూడా తప్పే కదా. ఎంత ఫ్రెండ్ అయినా అది ఆడించినట్టు నేను ఆడి ఉండాల్సింది కాదు. అయినా వదినంత మంచిది కదా. కావ్యకి ఆంటీకి ఎందుకు వదిన అంటే విరోధమో నాకు అర్థం కాదన్నయ్య. ఎప్పుడూ వదిన ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తుంటారు
అని తన మనసులో ఇన్నాళ్లుగా దాచుకున్న మాటలు చెప్పేయటంతో రమేష్ దీపతో ఇలా అంటాడు. నిజమేనమ్మా, ఇప్పుడిలా నిన్ను అడ్డం పెట్టుకుని కడుపు నొప్పి డ్రామా ఆడారు. మరోసారి మరోటి చేస్తారేమో, ఎవరికి తెలుసు. అందుకే వాళ్ళకి ఇలాంటి తప్పులు చేయకూడదని తెలిసేలా చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నాకు సాయం చేస్తావా దీపా
భలే వాడివే అన్నయ్య. వదిన్ని వాళ్ళు బ్లేమ్ చేయడానికి చేసిన ప్లాన్కే సపోర్ట్ చేశాను. ఆ గిల్టీ ఫీలింగ్ నాకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. వదిన ముఖం చూడాలన్నా చూడలేను. ఇలాంటిది ఏదైనా చేస్తే ఆ గిల్టీ ఫీలింగ్ అయినా తగ్గుతుందన్నయ్య. చెప్పు ఏం చేయాలో
అని దీప అడుగుతుంది. ఇక అప్పుడు రమేష్ ఇలా చెప్తాడు. సరే దీప, ఇందాక నీకన్నా ముందు ఒక మేల్ డాక్టర్ చెల్లెల్ని టెస్ట్ చేసి తనకి ఏ ప్రాబ్లం లేదని నాతో చెప్పిన ఆయన ఉన్నారు కదా, మనం ఆయన హెల్ప్ తీసుకుని ఒక పని చేద్దాం
పర్వాలేదన్నయ్య, ఆ డాక్టర్ వాసు నా కొలీగే, మనకి సపోర్ట్ చేస్తాడులే. బట్ ఏం చేద్దామంటావో చెప్పు.
అని అడగటంతో రమేష్ దీపతో ఇలా చెప్తాడు. డాక్టర్ వాసుని కావ్యకేదో ప్రాబ్లం అయ్యిందని అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని, వెంటనే అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పి హడావిడి చేయమను. ఆ తర్వాత అని ఇంకా చెప్పబోతూ ఉంటే దీప మధ్యలోనే అడ్డుపడి ఇలా అంటుంది
ఇక నాకు అర్థమైపోయిందన్నయ్య, ఇక నేను చూసుకుంటాను కదా
అని చెప్పి డాక్టర్ వాసు దగ్గరికి రమేష్ని తీసుకెళ్లి విషయం చెప్తుంది. అప్పుడు డాక్టర్ వాసు ఇలా అంటాడు. ఇలా డాక్టర్స్తో జోక్ చేసేవాళ్ళని, ప్రాంక్స్ చేసి అందరినీ డిస్టర్బ్ చేసేవాళ్ళని నేను టాలరేట్ చేయలేను. ఆమెకు ఆమె తల్లికి బుద్ధి చెప్పాల్సిందే. అందుకే నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ వాసు మరోసారి కావ్యని చెకప్ చేయడానికి వెళ్తాడు. కావ్యని చెక్ చేసి ఇలా అడుగుతాడు. ఏమ్మా, పెయిన్ ఇంతకు ముందు కన్నా ఎక్కువై ఉండాలే అని అనేసరికి కావ్య నటిస్తూ ఇలా అంటుంది.
అవును డాక్టర్, బాగా ఎక్కువైపోయింది, అస్సలు భరించలేకపోతున్నాను.
అనుకున్నాను సరైన ఫుడ్ తినకపోతే ఇలానే ఉంటుంది
మారే బాబు, మా ఇంట్లో కోడలు అడుగుపెట్టిన దగ్గర నుండి మా కడుపులు ఇలాగే అయిపోయాయి. నేనంటే కాస్త పెద్దదాన్ని గనక తట్టుకుంటున్నాను. పాప మా పిల్ల చిన్నదయ్యా, భరించలేకపోతుంది
అని సందు దొరకపుచ్చుకొని మరీ కోడలి మీద నిందలేస్తూ ప్రాపగాండా చేస్తూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ ఇలా అంటాడు. సరే అమ్మా, ఓ పనిచేద్దాం. ఇలా నొప్పిని ఎంతసేపు భరిస్తావు గాని వెంటనే సర్జరీ చేసి కుట్లేసేస్తాను. ఒక నెల రోజులు బెడ్ రెస్ట్ తీసుకో, మొత్తం ప్రాబ్లం లేకుండా పోతుంది. నేను వెళ్ళి ఆపరేషన్కి ఏర్పాట్లు చేస్తాను అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. డాక్టర్ ఆపరేషన్లు కుట్లు అనేసరికి కావ్యకి భయం మొదలవుతుంది. ఇక తల్లితో ఇలా అంటుంది
ఏంటి ఈ డాక్టరు ఆపరేషను కుట్లు అంటున్నాడు? ఏమోనే, నాకు అదే అర్థం కావట్లేదు. ఇంతకీ నీ ఫ్రెండ్ దీప ఎక్కడుంది? ఆ పిల్లకి ఒకసారి ఫోన్ చేయి. ఈ గండ నుండి ఆ పిల్లే మనల్ని కాపాడాలి.
అని పార్వతి అనటంతో కావ్య తన ఫోన్ తీసుకుని దీపకి ఫోన్ చేస్తుంది. దీప వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది.
దీప ఎక్కడున్నావే?
నేను ఒక సర్జరీ ఉంటే వేరే బ్లాక్ వచ్చానులే. ఏ ఏమైంది? ఏమైందంటావేంటే, నువ్వున్నావనే కదా ఇక్కడ కడుపు నొప్పి డ్రామా ఆడడానికి వచ్చాం. ఇప్పుడు ఈ డాక్టర్ ఎవరో కానీ నాకేదో ఆపరేషన్ చేస్తాడంటే కుట్లు కూడా వేస్తానంటున్నాడు. అయ్యో అవునా, ఇప్పుడేం చేద్దామే మరి? ఒకవేళ నువ్వు డ్రామా ఆడుతున్నావని చెప్పావనుకో, హాస్పిటల్స్ మీద డాక్టర్స్తో జోక్స్ వేస్తున్నావని కేసు ఫైల్ చేస్తారు. అప్పుడు మూడేళ్ళు శిక్ష పడుతుంది. అలా అని ఆపరేషన్కి ఒప్పుకున్నావంటే నెల రోజులే ఇబ్బంది ఉంటుంది. మూడేళ్ల కన్నా ఒక నెల బెటరే కదా. నువ్వు ఆపరేషన్ చేయించేసుకో, కావాలంటే నేను నొప్పి తెలియకుండా కుట్లు విప్పుతాను కదా
అని దీప చాలా తేలిగ్గా చెప్పేస్తుంది. అప్పుడు కావ్య ఇలా మొత్తుకుంటుంది.
ఏంటే ఒప్పేసుకునేది? ఇదేమైనా జడ వేయించుకోవడమా ఏంటి? చేతికి మెహందీ పెట్టించుకోవడమా? ఆపరేషనే ఆపరేషన్. ఆ సంగతి డాక్టర్ని నాకు చెప్తావేంటే? నాకు తెలుసు, కొన్ని కావాలంటే మరి కొన్ని పోవాలి కదా. సరే, ఆపరేషన్ అయ్యాక వచ్చి కలుస్తానులే, ఇప్పుడు నేను కాస్త బిజీగా ఉన్నాను
అని దీప ఫోన్ కట్ చేస్తుంది. కావ్యలో టెన్షన్ మొదలైపోతుంది. అప్పుడు కంగారుగా తల్లి పార్వతితో కావ్య ఇలా అంటుంది.
అమ్మా, ఏంటే నా జీవితం ఇలా అయిపోయింది. ఆ దీప బయట ఎక్కడికో వెళ్ళిందంట. ఇక్కడేమో ఆ డాక్టర్కి మనం నిజం చెప్పేశామంటే కేసు పెట్టేసి మూడేళ్ళు జైలు శిక్ష వేస్తారంట. కాదని ఊరుకుంటే ఏమి ఆపరేషన్ చేసేస్తారో, నా బాడీ నుండి ఏం తీసేస్తారోనమ్మా. పోనీలేవే తల్లి, మూడేళ్ల జైలు కన్నా నెల రోజులు నొప్పి పడడం నయమే కదా. ఆహా, అయితే నువ్వు చేయించుకోవే ఆపరేషన్ ఏదో. ఇదంతా నీ వల్ల జరిగిందే. ఇప్పుడు నాకేమైనా జరిగిందనుకో, అప్పుడు చెప్తా నీ పని
అని కావ్య తల్లితో అంటుంది. ఇక మరోవైపు శిరీష రమేష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. భలే చెప్పావు సిరి, ఈ దెబ్బతో అమ్మకి చెల్లికి బుద్ధొస్తుంది
అదే తప్పండి, ఏదైనా ఒకేసారి ఒకే మోతాదులో ఇవ్వడం ఆరోగ్యకరం కాదు. అసలు మీరు ఇన్నాళ్ళు ఇంటి విషయాలు పట్టించుకోకుండా అలా అమాయకంగా తిండి పిచ్చిలో ఉండడం వల్లే వాళ్ళు ఇలా తయారయ్యారు. అదే మీరు కరెక్ట్గా ఉండుంటే వాళ్ళు ఇలా ఉండేవారు కాదు కదా
అని రమేష్ తప్పుని కూడా సున్నితంగా అతనికి తెలిసే విధంగా చెప్తుంది. మరోవైపు డాక్టర్ వాసు ఆపరేషన్కి అన్ని సిద్ధం చేసి కావ్య దగ్గరికొచ్చి ఇలా అంటాడు. చూడమ్మా, ఇప్పుడు మా నర్సు వచ్చి నిన్ను ఆపరేషన్ థియేటర్కి తీసుకొస్తుంది, ఆమెతో పాటు వచ్చాయి, ఆపరేషన్ చేస్తాను. డాక్టర్ ఆ మాట చెప్పగానే కావ్యలో టెన్షన్ పెరిగిపోతుంది. ఇంతలో సిరి అక్కడికొచ్చి డాక్టర్తో ఇలా అంటుంది.
డాక్టర్ గారు, ఒక్క నిమిషం మీతో మాట్లాడాలండి, ఇలా పక్కకొస్తారా?
అని సిరి అనటంతో డాక్టర్ పక్కకెళ్ళి సిరి చెప్పిన మాట వింటాడు. ఇంతలో కావ్య తన వదిన తనని సేవ్ చేస్తుందేమోలే అని రిలాక్స్ అవుతుంది. సిరి డాక్టర్తో మాట్లాడడం పూర్తయ్యాక మళ్లీ కావ్య దగ్గరికొచ్చి ఇలా అంటాడు. సరేనమ్మా, పదండి ఆపరేషన్ థియేటర్కి అని డాక్టర్ అంటాడు. ఆ మాట విన్నాక కావ్య షాక్ అవుతోంది. తనని ఇంతగా ఆరళ్లు పెడుతున్న అత్తగారికి ఆడపడుచుకి బుద్ధి చెప్పాలనుకున్న శిరీష భర్తకి ఇంటి విషయాలు పట్టించుకోమని సున్నితంగా గడ్డిపెట్టి ఇప్పుడు మళ్ళీ వచ్చి ఆడపడుచు ఆపరేషన్ ఎందుకు ఆపలేదు? అసలు శిరీష ప్లానేంటి? తన పల్లెటూరి వదిన్ని బ్లేమ్ చేద్దామనుకుని తాను ఇరుక్కుపోయిన కావ్యకి బుద్ధొస్తుందా? ఈ విషయం కూడా కలుపుకుని తన వదిన్ని ఇంకా ఎక్కువ టార్గెట్ చేస్తుందా? అసలు తన అత్త ఆడపడుచుల్ని శిరీష మార్చుకోగలుగుతుందా లేదా? ఈ ప్రశ్నలన్నింటికీ జవాబులు మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.